హాయ్ అండి అందరికీ, welcome back to my channel Uma Srinu's world. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము బాగున్నాము. చాలా రోజులైంది వీడియో చేసి. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బంది అయిపోయిందనమాట. ఈరోజు వీడియో వచ్చేసి మనము మామూలుగా మంత్లీకి ఒకసారి గ్రాసరీస్ అవి ఇవి తెచ్చుకుంటుంటాం కదా, అలాగే ఇప్పుడు రెడీమేడ్గా వచ్చేసాయి. కానీ ఇంట్లో మనం యూ చేసుకునే పొళ్ళు కూడా బయట తెచ్చుకుంటున్నాము. అవి ఎంతవరకు మంచిదో మనకు నాకైతే తెలియదు. నేనైతే మంత్లీకి ఒకసారి ఇలా అన్నీ ఒకసారి పొళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ చేసి పెట్టుకుంటాను అనమాట. అది మీతో షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే అండి, మనం కొంచెం ఓపిక చేసుకొని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకు నెల వరకు నిశ్చితంగా వాడుకోవచ్చు అనమాట. మనకు రెడీమేడ్గా వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అవన్నీ మనకు తెలియదు కదా. ఇలా చేసుకుంటే ఒకటి మనకు హెల్త్కి హెల్త్, డబ్బులు కూడా మిగులుతాయి. అలాగే మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హైజీనిక్గా చేసుకుంటాము. నేనైతే ముందుగా అన్నీ ఏంపి పెట్టుకున్నానండి. అలాగే అల్లము వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి పొళ్ళు చేసుకొని చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నేను ఆవాలు మెంతులు అవి కూడా ఏంపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా పచ్చళ్ళ సీజన్ కదా, పచ్చళ్ళు పెట్టడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి పొళ్ళు రెడీగా ఉంటే మనకు పచ్చళ్ళు ఏవైనా ఇన్స్టాంట్ పచ్చళ్ళు పెట్టుకునే దాన్ని పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటాయి అని చెప్పేసి ఆవాలు మెంతులు కూడా చేసి పెట్టుకున్నానండి. అగో ఆవాల పొడి అయితే పట్టేశాను. అలాగే వన్ బై వన్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పొళ్ళు ఎక్కువ ఎక్కువ కాకోకుండా నేను కొంచెం కొంచెమే చేసుకుంటాను అనమాట. జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇంకొంచెం ఇవి ఇలాంటివి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి అయితే ఒక ట్వంటీ డేస్కి అలా చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటేనే మనకు అరోమా బాగుంటుంది. అలాగే నిల్వ ఏమంటారు అరోమా బాగుంటుంది, ఫ్రెష్నెస్ కూడా ఉంటుంది. మనకు వంటల్లో వేసుకున్నప్పుడు రుచి కూడా బాగుంటుందని నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకోకుండా మేము మా ఈ చిన్న వంటలే కదా, సో నెలకు ఒకసారి అనమాట అలా చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెండు కలిపి అరకిలో తీసుకొచ్చుకున్నానండి. నేను ఫస్ట్ ఒకసారి అల్లం వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వెల్లుల్లి వేసి రెండు ఒకసారి కలుపుకొని వేసి కలుపుకొని మిక్సీ పట్టాను అనమాట. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ ఫ్రెష్గా ఉండాలి అంటే చాలా రోజులు దాంతో దాంట్లోకి మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుందండి. చాలా రోజులు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు, కలర్ కోసం కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్ అనమాట. మేము మనం రెగ్యులర్గా పెట్టుకుంటుంటాం కదా ఆయిల్ వేసుకోవడానికి, దాంట్లో నేను ఒక హాఫ్ వరకు వేసాను అనమాట. వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకున్నానండి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మనము శ్రమ అనుకోకుండా నెలకి ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా వరకు బయటవి తెచ్చుకునేది తప్ప ఏమంటారు మనకు ఒకటి డబ్బులు సేవ్ అయిపోతాయి. అలాగే ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్తీ కూడా అనమాట. అలాగే నేను ఒక వారానికి సరిపడా పల్లీలు కూడా వే ఏంపి పెట్టుకుంటానన్నమాట. చట్నీలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఇగోండి ఏమేమి రెడీ చేసుకున్నానో చూపిస్తున్నాను మీకు. పల్లీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా గరం మసాలా ధనియాల పౌడరు, ఇంకా వచ్చేసి మనకు ఆవాల పిండి ఆవాల పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే మెంతుల పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా నేనైతే వారానికి నెలకి ఒక్కసారి ఒక్క గంట కేటాయించినామంటే మనం నెల వరకు నిశ్చింతంగా ఉండొచ్చు అనమాట. ఈ వీడియో ఎలా ఉందో ట్రై చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మనకి పొళ్ళు చేసుకునేటప్పుడు ఏంపుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఏంపుకున్నాక మిక్సీ పట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది.